రాజకీయాల్లో అందరిది ఒకదారి అయితే ముద్రగడ పద్మనాభం గారిది ఒకదారి అన్నట్టుగానే ఉంటుంది మొదటి నుంచి కూడా ఆయన వ్యవహారం. ఎందుకంటే ఆయన చాలా సీరియస్గా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. ఉంటే చాలా సైలెంట్గా ఉంటారు, ఎవరికి కనబడరు. బయటకు వస్తే మాత్రం మామూలుగా ఉండదు, పులియాసం వేసినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆయన తాజాగా చేసిన ఆయన వ్యాఖ్యలు, ఎట్టి పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ గెలవడు, Pawan కళ్యాణ్ గద్దె దింపేస్తాం, Pawan కళ్యాణ్ ఓడిపోతే నా పేరు మార్చుకుంటాను ఎప్పుడైతే అన్నారో ఇమీడియట్గా ఆయన కూతురు రియాక్ట్ అయ్యారు. ఆయన ఎందుకు విచిత్ర వ్యాఖ్యలు చేశారో తెలియదు, వైసీపీ వాళ్ళే చేపిస్తున్నారు ఇవన్నీ, ఆమె ఇవ్వాల్సిన కౌంటర్ ఆమె ఇవ్వాల్సిన క్లారిటీ అయితే ఇచ్చేశారు. కానీ ఊహించని పరిణామం ఇది. ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె బయటకు వచ్చి తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడదని ఎవరు ఊహించలేదు. అయితే దీని వెనక ఏం జరిగింది అనే చర్చ అయితే నడుస్తుంది. జన సైనికులు లేదంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఎవరైతే ముద్రగడ పద్మనాభం వ్యతిరేకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కావాలని ఆమెను బయటకు తీసుకొచ్చారు అనే చర్చ అయితే నడుస్తుంది. దానికి సంబంధించి కూడా ముద్రగడ పద్మనాభం గారు క్లారిటీ ఇచ్చారు. ఆమె వ్యాఖ్యలతో నాకు సంబంధం లేదు అని ఆయన చెప్పాల్సింది అయితే చెప్పేశారు, ఆమెకి నాకు సంబంధం లేదని. కాకపోతే రాజకీయంగా మాత్రం ప్రజలు అలా చూడరు. కుమార్తె తండ్రిని వ్యతిరేకించింది అనేది లేదు, ఎక్కడ కూడా ఈయన అమ్ముడుపోయారు అనుకుంటే ఆవిడ కూడా అమ్ముడుపోయిందనే వార్తలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఈయన Jagan వెనకాల నుండి మాట్లాడుతున్నారంటే వాళ్ళ వెనకాల Pawan కళ్యాణ్ బాబు ఉన్నారంటారు, ఉన్నా లేకపోయినా. రాజకీయాల్లో అంతే కదా, ఇదిగో పులి అంటే అదిగో మేక అన్నట్టు ఉంటుంది. ఇప్పుడైతే జరుగుతుంది. కానీ పిఠాపురం రాజకీయాల్లో ఇది చాలా కీలకమైపోయింది. ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తిని కూతురే వ్యతిరేకించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కాపు సామాజిక వర్గం సంబంధించి కీలక వ్యక్తులు కూడా ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నారు. ముద్రగడ పద్మనాభం గారు ఎంత కసితో ఉన్నారో Pawan కళ్యాణ్ని ఓడించే విషయంలో అనేది ఆయన కూతుర్ని సైతం ఆయన లెక్క చేయట్లేదంటే అది Jagan ఎఫెక్టా, లేదంటే ఆయన మనసులో Pawan కళ్యాణ్ గారి మీద ఆ మా ఆ స్థాయిలో ద్వేషం ఉందా? అది రేపొద్దున్న సక్సెస్ అవుద్దా లేదా, ఆయన సాధించగలుగుతారు లేదో చూడాలి.